సుఖభోగాల కొరకు మాత్రమే క్రీస్తు యేసునందు మీరు నమ్మిక ఉంచినట్లు అయితే మనుషులందరికంటే మీరు దౌర్భాగ్యులనే సంగతి గుర్తుంచుకోవాలి. యుక్త వయసు ఈయనకు వచ్చింది. ఆ విధవని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఆర్డర్, ఒక పద్ధతి, చిన్న పెద్ద దేవుని యొక్క పద్ధతులు ఇవన్నీ ఏం చెప్తున్నాయి? ఆ పద్ధతిలో మనం ముందుకెళ్దాం. అనేకుల జీవితాలు తల్లిదండ్రులకి కన్నీళ్లు విడిపించి, వాళ్ళు కన్నీళ్లు విడిచినా, వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినా వీళ్ళకి ఏమి బాధ, చింత, దిగులు ఏమీ లేదు. వీళ్ళకి ముఖ్యం ఏంటంటే వాళ్ళ శరీరేచ్ఛలు నెరవేర్చబడాలి. ఎంతకాలం నీ జీవితాన్ని ఇలాగ సాగిస్తావు? ఎంతకాలం పాపముతో చెలగాటమాడుతావు? మనకు ముందు బోయజు ఉన్నాడు, మరణమును గెలిచిన వాడు, సకల శరీరాశల్ని జయించిన వాడు, మన లోపాలు మన బలహీనతలు ఎంచేవాడు కాదు, క్షమించేవాడు.